ముమ్మాటికి ఇది బీసీ వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని నేను పేర్కొంటున్నాను. గతంలో అనేక రకాల కమిషన్లు వేశారు. ఏసీ రూమ్లలో కూర్చొని బీసీల కోసమని కమిషన్లు వేసి నివేదికలు వచ్చిన తర్వాత వాళ్ళని రాజకీయంగా సామాజికంగా ఒమిషన్ చేసేటువంటి విధంగా వ్యవహరించారు. అనంతరాం కమిషన్ కావచ్చు, మురళీధర్ రావు కమిషన్ కావచ్చు, పుట్టుస్వామి కమిషన్ కావచ్చు, ఈ మూడు కమిషన్లు కాంగ్రెస్ పార్టీ యొక్క ముఖ్యమంత్రులే బీసీల యొక్క అభివృద్ధి కొరకు వేశామని చెప్పని పేర్కొన్నారు. నివేదికలు ఇచ్చారు. కానీ ఆ నివేదికల యొక్క ఆధారంగా ఒక కార్యాచరణ రూపొందించేటువంటి అంశానికి వచ్చేసరికి కమిషన్ల యొక్క నివేదిక రాజకీయంగా ఈ బీసీలని ఒమిషన్ చేయటం కొరకే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం. ఆనాటి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఉన్నటువంటి ఒక కొత్త telangana రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంవత్సరాలు పరిపాలించింది. పొన్నాల లక్ష్మయ్య గారు కంట కన్నీరు పెట్టి వీడారు. వి హనుమంతరావు గారి యొక్క మనోవేదన పార్టీలోనే ఉండి ఏ రకంగా ఆవేదన పడతా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. కుట్ర చేసి కుతంత్రం చేసి డి శ్రీనివాస్ గారిని ఎలా ఓడగొట్టారో కూడా మనం చూసాం. కేశవరావు గారిని ఎటు కాకుండా చేసింది ఈ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, సామాజికంగా రాణిస్తున్నటువంటి వర్గాలకి మరింతగా అన్యాయం చేయటం అనేది లక్ష్యంగా పెట్టుకొని ఒకవైపున మైనారిటీల సంతుష్టీకరణను కొనసాగిస్తూనే ఆ వర్గాలని బీసీలుగా చూపించి బీసీల యొక్క రిజర్వేషన్లు కూడా తూట్లు పొడిచినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీదే అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కళ్ళు తెరవాలి. జరుగుతున్నటువంటి అన్యాయం, అవమానాన్ని ఇంకెంతకాలం భరిస్తారు అని చెప్పని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను.